అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ పెళ్లి గిరాకండి. ఈ పెళ్లి గిరాకీ మొత్తం కంప్లీట్ చేశాను. ఒకసారి మీకు కూడా నేను కుట్టిన చీరలు, బ్లౌజులు అన్నీ చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ నేను కుట్టిన బ్లౌజులు కలెక్షన్ చూపిస్తాను. ఇవి వచ్చి పది బ్లౌజులు అండి, బోట్ నెక్కువి. ఈ పది బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. తర్వాత ఇవి నార్మల్ బ్లౌజులు అండి, రౌండ్ నెక్ బ్లౌజులు. ఇవి ఐదు, ఉక్సుల దగ్గర నాలుగు బ్లౌజులు ఉన్నాయి. మొత్తం ఇవి తొమ్మిది బ్లౌజులు కుట్టాను. మగ్గం వర్క్ రెండు బ్లౌజులు అండి. మగ్గం వర్క్ రెండు బ్లౌజులు కుట్టానండి. నేను ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు సింగిల్ కుట్టు ఏం వాడను, నార్మల్ పాదం మీదే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఈ స్టిచ్చింగ్ కూడా మనం ఈజీగానే చేసుకోవచ్చు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్ లో అడగండి. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ నార్మల్ పాదంతో ఎలా స్టిచ్ చేసుకోవాలి మీకు కూడా చూపిస్తాను. ఇవన్నీ శారీ ఫాల్స్ అండి. ఈ మొత్తం ఇరవై రెండు చీరలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు చీరలకి ఫాల్సులు, కొంగులు వేసానండి. కొన్ని క్లాత్ మెత్తగున్న చీరలు అయితే ఈ జాక్ మిషన్ మీద కొంగులు కూడా వేసాను. కొన్ని స్టిఫ్ గా ఉన్న పట్టు చీరలకైతే ఇంకొకటి చిన్న మిషన్ ఉంది అండి, దాని మీద అయితే కొంగులు వేసాను. జాక్ మిషన్ గురించి కూడా త్వరలో వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా మీ ముందుకు వస్తుంది ఫ్రెండ్స్, కొంగులు ఫాళ్ళ గురించి, అది కూడా చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇరవై రెండు చీరలకి కొంగులు ఫాల్సులు వేసాను. ఇది చిన్న ఆరు సంవత్సరాల పాపకి లంగా జాకెట్ కుట్టానండి. ఇది లంగా, బ్లౌజ్ వచ్చి ఉక్సులు వేయడానికి ఇచ్చాను ఫ్రెండ్స్. దీని గురించి ఒక రీల్ అయితే పోస్ట్ చేస్తాను ఈ లంగా గురించి, అది కూడా చూడండి. శారీతో అండి, ప్లెయిన్ శారీ తీసుకొని తెచ్చుకున్నారు వాళ్ళు కస్టమర్స్. నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని లంగా జాకెట్ అయితే కుట్టాను. ఇవన్నీ కుట్లు వేసానండి. రెండు నైటీలు, లంగాలు, ఎనిమిది లంగాలు. పోతే ఇవి రెడీమేడ్ డ్రెస్సులు. ఇవన్నిటికైతే కుట్లేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే నా ఫోర్ డేస్ కష్టం అండి. డే అండ్ నైట్ కష్టపడి అయితే ఇవి ఈ బట్టలన్నీ స్టిచ్చింగ్ చేశాను. ఒకవైపు మా పాపను చూసుకుంటూ, ఒకవైపు మా పాపని మా హస్బెండ్ని పనికి పంపించుకుంటూ, మా పాపను స్కూల్కి పంపించుకుంటూ, టైం టు టైం ఇంట్లో పని, ఇంట్లో ఉండే ఈ వర్క్ కంప్లీట్ చేశానండి. మరి కుట్టిన బట్టలు కూడా చూపిస్తున్నారు అక్క అని మీరు అనుకోవచ్చు. ఇంట్లో ఉండి కూడా మనం ఇలా స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటే ఏదో మనకు వచ్చినంత పని మనం కూడా చేసుకోవచ్చు అని ఇలా చూపి ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ ఈ కుట్టిన బట్టలన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్రెండ్స్, ఇంట్లో నా పని నేను చేసుకుంటూ ఇంట్లో ఉండి కూడా మనం వర్క్ అనేది చేసుకోవచ్చు అని మీకు కూడా ఒక ఇన్స్పిరేషన్ కావాలని అయితే ఈ బట్టలన్నీ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ముందు ముందు మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. ఫస్ట్ హుక్స్లు, కాజాలు, హెమ్మింగ్ కానించి శారీ ఫాల్స్, పై కుట్లు, బ్లౌజ్ కటింగ్, చిన్నపిల్లల లంగా జాకెట్ల కటింగ్, డ్రెస్సెస్ అన్ని వన్ బై వన్ క్లాసెస్ అయితే వీడియో తీసి పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అది చాలా ఈజీగా నా పద్ధతిలో నేను ఎలా అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తానో సేమ్ మీకు కూడా అర్థమయ్యేటట్టు చాలా ఈజీగా నేర్చుకునేటట్టు అయితే నేను ఇలా వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, అక్క ఫోర్ డేస్ నుంచి డే అండ్ నైట్ కుట్టానా కుట్టానని చెప్తున్నారు, మీకు బ్యాక్ పెయిన్ సమస్య లేదా అని చెప్పి మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ అనేది కామన్ అండి. అలాగే స్టమక్ పెయిన్ కూడా వస్తూ ఉంటది, కాళ్ళు నొప్పులు కూడా వస్తాయండి. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. కానీ వాటికి మనం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటే ఆ అటు హెల్త్ చూసుకోవచ్చు, ఇటు మన పని మనం హ్యాపీగా చేసుకోవచ్చు అండి. మిషన్ కుడితే ఏమేమి సమస్యలు వస్తాయో అన్ని నాకు తెలుసు ఫ్రెండ్స్. వాటి గురించి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను చెప్పే ప్రతి ఒక్కటి చాలా యూస్ఫుల్ గా ఉండిద్దండి. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మిషన్ కుడితే అసలు మనం ఏమేమి సమస్యలు ఎదుర్కొంటాము, వాటికి తగిన జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి అనేది నేను చాలా క్లియర్ గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోలు అనేది నేను పోస్ట్ చేస్తాను. Okay friends, bye.